ఈ నెల నుంచి ఏపీలో ఇసుక ఫ్రీగా దొరకనుందండి. చంద్రబాబు నాయుడు గారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వేగవంతం చేయడం కోసం ఇసుక ఫ్రీగా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఎప్పటి నుంచి ఎలాగనే విషయంలోకి వెళ్తే ఇసుక విధానాన్ని ఈ నెల మొదటి వారం నుంచి అమల్లోకి తీసుకొని రావాలని నిర్ణయించారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల హామీ మేరకు ప్రజలకు ఫ్రీగా ఇసుక అందించనున్నట్లు తెలుస్తుంది. అయితే కేవలం లోడింగ్, రవాణా ఛార్జీలను ప్రభుత్వం నిర్ణయించనుంది. కలెక్టర్ల అధ్యక్షతన ఏర్పాటు చేసే కమిటీ ఇందుకు సంబంధించిన ధరలను ఖరారు చేయనుంది. ఇది ఇలా ఉంటే ఇసుక, రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మంగళవారం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో టీడీపీ హయాంలో ఇసుక పాలసీని, జగన్ ప్రభుత్వ ఇసుక పాలసీకి తేడాను అధికారులకు వివరించారు. గత ప్రభుత్వ ఇసుక పాలసీ వల్ల నష్టం జరిగిందని చంద్రబాబుకు అధికారులు తెలిపినట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వ ఇసుక విధానాల కొరత, ధరల భారంతో నిర్మాణ రంగం సంక్షోభానికి గురైందని అధికారులు పేర్కొన్నారు. ప్రైవేటు వ్యక్తులు, ఏజెన్సీలకు ఇసుక క్వారీలు అప్పచెప్పడంతో చాలా ఇబ్బందులు వచ్చాయని సీఎంకు అధికారులు వివరించారండి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ధరలను తగ్గింపుపై ప్రత్యేక ప్రణాళికలను రూపొందించాలని ఆదేశించారు. తక్షణం నిర్మాణ రంగానికి అత్యవసరమైన ఇసుకను అందుబాటులోకి తేవాలని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి సత్వర మార్గాలు చూడాలన్నారు. రోడ్ల మరమ్మతులపై ఫోకస్ పెట్టాలన్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త ఇసుక పాలసీపై చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైతేనేం ఇసుక కేవలం రవాణా, ఆ ట్రాక్టరు, టిప్పరు ఖర్చులకు సంబంధించినంత వరకు వాటి మినహాయింపు వేసుకొని చాలా వరకు తగ్గింపు ధరలకు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నట్లుంది. మరి చూడాలి, దీని పూర్తి విధి విధానాలు ఒక రెండు మూడు రోజుల్లో వెల్లడించనుంది ప్రభుత్వం.